నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెండు గ్రహాల కారకత్వాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రహమైనా బలహీనపడినప్పుడు హోమాలు లేదా వాటికి సంబంధించిన జంప్స్టోనే కాదండి, ప్రకృతికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. సమాజానికి సంబంధించే పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మనం ఓన్లీ దేవుడికి మొక్కుకోవడము లేదా హోమాలు జరిపించుకోవడము లేదా రింగ్ అంటే జంప్ స్టోన్ పెట్టుకోవడము, ఇది పక్కన పెట్టేసి మనకి కొన్ని ప్రకృతి పరంగా మరియు సామాజిక పరంగా కూడా పరిహారాలు మనము ఎలా చేసుకోవచ్చు అని ఒక 2 మినిట్స్లో మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, గ్రహకారకత్వాలలో మనం ఏ గ్రహకారకత్వాలకు ఇబ్బంది పెట్టినా ఆ గ్రహం బలహీనపడుతూ వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు పితృకారకుడు. తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి మంచి మంచి పెద్ద పెద్ద పదవీలు మనకి రావాలంటే సూర్యుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. తర్వాత దేవతా కార్యాలకి ఇబ్బంది పెట్టినట్లు కనుక అయితే, తండ్రి సమానాల వ్యక్తులకి అవమానించినట్లు కనుక అయితే సూర్యుడు బలహీనపడుతూ వెళ్తాడు. సో సూర్యుడికి మనము ఎలాంటి సూర్యుడు బలిష్టంగా ఉండాలి, సూర్యుడు మన జాతకంలో బాగుండాలి అని మీరు కోరుకున్నట్లు కనుకైతే ఇన్కమ్ ట్యాక్స్ని కరెక్ట్గా పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లని బాగా అప్పటికప్పుడే మీరు పే చేసుకుంటూ వెళ్ళండి. గవర్నమెంట్కి మోసాలు చేయవద్దు. తర్వాత పితృకార్యాలను సరిగ్గా జరుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత పితృ సమానులకి మీరు దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాపర్టీస్ని మన ప్రాపర్టీస్ లాగా చూసుకోవడం ద్వారా కూడా సూర్యుడు మనకి ఫేవరబుల్గా మనకి పాత్ర వహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే బుధ గ్రహ కారకత్వాలు ఏంటి? మేనమావయ్య మనకి బుద్ధికారకుడు అవుతాడు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, తర్వాత తెలివితేటలకి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, గ్రీన్ కలర్కి ఆయన ప్రముఖమైన పాత్ర వహిస్తారండి. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్యులకి, చార్టెడ్ అకౌంట్కి ఈ యొక్క బుధుడు చాలా అంటే ముఖ్యమైన పాత్ర వహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా బుధుడు, మనము చిన్నపిల్లలు పుట్టినప్పుడు మాటలు సరిగ్గా రాకపోతే బుధుడి యొక్క లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది జాతకంలో. ఇక్కడ బుధుడికి మనము ప్రకృతి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటే, బుధుడు ఎందుకు బలహీనపడతాడు? చార్టెడ్ అకౌంట్గా ఉండి ఎక్కువ డబ్బుల కోసము అక్కడ మోసాలు చేయడం ద్వారా జ్యోతిష్యులు అబద్ధాలు చెప్పి వచ్చిన క్లయింట్తో ఎక్కువ డబ్బులు తీసుకోవడము లేదా లేనిపోనని చెప్పి భయపెట్టడం లాంటివి చేసినట్లు కనుకైతే, మేనమావయ్యకి ఇబ్బందులు పెట్టినట్లు కనుకైతే, మేనమావయ్యకి మోసాలు చేసినట్లు కనుకైతే, తృతీయ లింగులని అవమానించినట్లు కనుకైతే బుధుడు బలహీనపడతాడు. సో బుధుడు మన జాతకంలో బాగుండాలి, ఇబ్బంది రాకుండా బుధుడిని ఎలా మనము ఫేవరబుల్గా చేసుకోవచ్చు అంటే, మొక్కులని నాటండి, చెట్లని నాటండి. ఎన్ని చెట్లు మీరు నాటి పోషిస్తారో అంత మీకు బుధుడి యొక్క నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది. తృతీయ లింగులని అవమానించకుండా మీకు తగిన అంటే సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళని అవమానించకండి, చిన్న చూపు చూడకండి. అప్పుడు మీకు బుధుడు చాలా బలిష్టంగా మీకు అవుతాడు. తర్వాత ముఖ్యంగా జ్యోతిషులు కూడా ఒకరికి సహాయమని అంటే వాళ్ళ ఏదో కష్టమని వచ్చినప్పుడు వాళ్ళకి తగిన కరెక్ట్ రెమెడీస్ చేసుకునేలాగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని పంపించే ప్రయత్నాలు చేసుకోండి. చంద్రుడు మన జాతకంలో బలహీనంగా ఎందుకు అవుతాడు? వేరే వాళ్ళ కుటుంబాల మధ్య తగాదాలు పెట్టినట్లు కనుకైతే, తల్లికి సంబంధించిన విషయంలో మనకి నెగిటివ్గా నడుచుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా చంద్రుడు బలహీనపడతాడు. సో చంద్రుడికి ఎలాంటి ప్రకృతిపరమైన రెమెడీస్ చేసుకోవచ్చు? నీళ్ళని సేవ్ చేయండి, నీళ్ళని సేవ్ చేయండి. ఎవరైనా తాగడానికి నీళ్లు అడిగితే గ్లాసు నిండా ఇవ్వండి, హాఫ్ గ్లాస్ ఇవ్వకండి. పక్షులకి నీళ్ళని అందించే ప్రయత్నాలు చేసుకోండి. ప్రాణులకు, జీవులకు, ఇతర జీవులకు నీళ్ళని అందించడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత పాలు నీటిలో మోసాలు చేయకండి. పాలకు సంబంధించిన విషయంలో, నీటికి సంబంధించిన విషయంలో మోసాలు చేయకండి. ఇలా అండి, జస్ట్ మీకు అర్థం అవ్వాలని మీకు ఈ చెప్పాను. ఇకపోతే 2024 ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో వాటి వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. వృషభంలో, తదుపరి మిథున రాశిలో సంచారం. సూర్యుడు ఆగస్టు 16వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం. శుక్రుడు ఆగస్టు 1వ తేదీ నుంచి 25వ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో ఆగస్టు 5వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సింహరాశిలో వక్రించి సంచారం చేయబోతున్నారు. తదుపరి నేర మార్గంలో సంచారాన్ని చేస్తారు. ఇక ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకటి ఒకటిగా మనం చూసుకుంటూ వెళ్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి 2024 ఆగస్టు మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే ఆగస్ట్ 16వ తేదీ వరకు సూర్యుడు మాత్రమే యోగిస్తున్నాడు. తర్వాత కాస్త శుక్రుడు యోగిస్తున్నాడు. మిగతా గ్రహాలు అన్నీ కూడా ఇబ్బంది పెట్టే రకంగానే ఉంటున్నాయి. ఇక్కడ ముఖ్యంగా పంచమాధిపతి వక్రించడం బుధుడు, శని కూడా జన్మరాశిలోనే వక్రించడం అనేది ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలి. ఎస్పెషల్లీ స్కిన్ రిలేటెడ్ అలర్జీస్ లాంటివి, లేదా ఒక హ్యాపీనెస్ లేకుండా డల్గా ఉండడం లాంటిది, కుటుంబంలో వచ్చిన ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలో అనే ఊరికనే అనావశ్యకంగా లేదా అన్నెసరీ ఆలోచన విధానం కావచ్చు. కుటుంబంలో నేను ఎంత సంపాదించినా డబ్బు ఇంకా కావాల్సి ఉంటుంది, నేను ఏం చేయాలో అనే ఒక ఆలోచన కావచ్చు. ఇలాంటి ఒక మానసిక లేదా శారీరక సమస్యలు కూడా ఇక్కడ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కుంభరాశిలో పుట్టిన స్త్రీలకు ఇక్కడ ముఖ్యంగా ఆగస్ట్ 26వ తేదీ తర్వాత అత్తయ్యతో, ఇన్లాస్తో ప్రాబ్లమ్స్ రావడానికి, లేదా వాళ్ళకి మంత్లీ ఒక పీరియడ్ వాళ్ళ నెలసారి వాళ్ళకి ఆ విషయంలో ఇబ్బందులు కావచ్చు, లేదా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి కూడా అవకాశాలు ఇక్కడ ఉంటాయి. సో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. తర్వాత భార్యాభర్తల మధ్య కూడా కొన్ని అనర్థాలు, నేనంటే నేను అని ఈగో క్లాషెస్ రావడానికి, ఇలా కుంభరాశిలో పుట్టిన స్త్రీలకైతే తమ భర్తతో కాస్త ఇబ్బందులు, తమ భర్త నేను చెప్పినట్టే వినాలి అనుకోవడము, వీళ్ళకి ఇబ్బందిగా మారడము, ఇలా కొంచెం భార్యాభర్తల మధ్య ఇగో క్లాషెస్ రావడానికి అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత చదువుకునే పిల్లలకి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళకి కూడా ఆరోగ్య సమస్యలు, మీ సంతానానికి కూడా ఆరోగ్య సమస్యలు లాంటివి రావడానికి, ఇలా ఒకటికి రెండు మీకు ఇబ్బంది రకంగానే మారుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఎన్ని ఉన్నప్పటికీ కుంభరాశి వాళ్ళకి ఉద్యోగం విషయంలో కాస్త బాగుంటుంది, ఉద్యోగంలో కాస్త బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలాంటి వాళ్ళకి కాస్త అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి అంటే కుటుంబము, గృహానికి సంబంధించిన విషయము, ఆరోగ్యానికి సంబంధించిన విషయము. సో ఇలా కొన్ని కొన్ని విషయాలలో మాత్రమే కొంచెం ఇబ్బంది పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి పెద్దగా యోగ ఫలితాలు అయితే లేవండి. అయితే మీ జన్మ జాతకంలో గనక సరైన దశాభుక్తి లేదా మీరు పుట్టిన సమయంలో గ్రహస్థితులు గనక మంచిగా ఉన్నట్లు కనుకైతే ఈ గోచారంలో ఉంటున్న స్థితిగతులు మీకు పెద్దగా ఇబ్బందులు పెట్టడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మొత్తానికి కాస్త మీరు కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు మానకుండా పంచాక్షరి మంత్రం కావచ్చు, కాలభైరవేశ్వర ఆరాధన, కాలభైరవేశ్వర ఆలయంలో కాస్త గుమ్మడికాయ దీపం వెలిగించడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత మీరు నవధాన్యాలకి అంటే నవగ్రహాలకి కూడా నవధాన్యాలని గుప్పెడు గుప్పెడన్ని బౌల్లో వేసేసుకొని రాత్రిపూట నానబెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే బెల్లంతో కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నాలు 9 రోజులు మానకుండా వరుసన చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉంటున్న కేతు శుక్రుల వలన ఇబ్బందులు రాకుండా ఉండడానికి, తర్వాత రాహుకి సంబంధించిన ఇబ్బందులు రాకుండా ఉండడానికి కాళీ అమ్మవారికి ఎరుపు రంగుల పూలని సమర్పించుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. తర్వాత ముఖ్యంగా ఈ యొక్క పెరగన్నంని డొనేషన్ ఇవ్వడానికి, అంటే ఎక్కడైనా రోడ్ సైడ్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి పెరగన్నం దాంట్లో దాళింబ కలిపి మీరు పెరగన్నం ఒక 9 మందికో ఒక 20 మందికో ఇవ్వడానికి ప్రయత్నం చేసుకోండి. ఖచ్చితంగా వచ్చిన ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటి నుంచి బయటపడడానికి కూడా అవకాశాలు వస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.